రైతులు చెప్పాలి చెప్తున్నాం మీకు.
అన్యాయం చేస్తున్నారు మీరు.
ఏం చెప్తున్నారు మీరు? మళ్ళీ పోరాడు మమ్మల్ని ఎలా చెబుతున్నారు మీరు? ఎలా న్యాయం ఏముంది మీకు?
రాజకీయం కాబట్టి ఏంది?
రైతులకు సమాధానం చెప్పాలి చెప్తాం మీకు. పిలిపించారు మమ్మల్ని. మేము లారీ తీసుకొచ్చిండ్రు, తీసుకొచ్చేయమంటారు, బయటికి వెళ్ళగొడుతున్నారు మీరు. ఇది మీ న్యాయమా? ఏం చెబుతున్నారు? అడగటోని ఎవరితో మాట్లాడుతారు మీరు? అడగకుండా ఎవరితో మాట్లాడుతున్నారు? అడగకుండా ఉంటే వాళ్ళే చెప్తున్నారు. ఏంది మా సమాధానం దీనికి?
ఎందుకొరకు వచ్చారు? ఏంది
చెప్పడం సమాధానం చెప్తారా మీరు? వీళ్ళకి ఏమైనా సమాధానం చెప్పిర్రా? రైతులకు చెప్పిర్రా మీరు? ఏంది కాంటాడు?
లోపల మాట్లాడుకుంటాను.
ఇది మీది న్యాయం ఇది?
ఈ గవర్నమెంట్ కాదు, ఈ గవర్నమెంట్
మీరు ఇంకా
కాదు, ఈ గవర్నమెంట్ రైతు గవర్నమెంట్, రైతు గవర్నమెంట్ రైతులను మోసం చేస్తారు.
ఓకే
ఇది రైతు గవర్నమెంట్, రైతులను మోసం చేయమని చెప్తుంది గవర్నమెంట్. రైతు గవర్నమెంట్, ఈ గవర్నమెంట్ అంతా రైతులను మోసం చేసి రైతుల సొమ్ము తినమని చెప్తుంది.
మీ అందరికీ రైతులకు నమస్తే చెప్పినా మనము.
మా ఊర్లో రైతుల నుండి 2 నెలల నుండి కాంటా జోకుంటా మోసాలకు పాల్పడి మోసం చేసుకుంటూ వస్తున్నాడు. సడన్ గా మధ్యలో ఇద్దరు ముగ్గురు రైతులు తేడా వస్తుంది ఏందన్నా కానీ వాళ్ళకి తెలియదు కదా రైతులు. అది ఎలక్ట్రానిక్ కాంట వల్ల వాళ్ళకు కొద్దిగా మిస్టేక్ అయ్యి తెలియకపోవడం వల్ల వీడు మోసం చేసుకుంటూ పోయిండు. సడన్ గా ఒకరోజు పట్టుకున్నారు. పట్టుకుంటే ఒక తూకం మీద 9 కిలోలు, క్వింటల్కి 27 కిలోలు లాస్ అవుతుంది. ఆ 27 కిలోలు లాస్ అవుతుంది ఏందని అడిగితే, అన్న మేము కాగితాలు రాసిస్తాం, చెక్కులు ఇస్తాం, నష్టపరిహారం కడతాము, మేము మొత్తం 12 లక్షలు అవుతుంది, మేము అంత కట్టలేమంటే కరెక్ట్ మాకు 8 లక్షలు ఈ ఊరు వినా మిగతా చంద్రకళ్ళకు 4 లక్షలకు లాసు 2 లక్షలు ఇస్తామన్నారు. ఒప్పుకొని మొత్తం 10 లక్షలకు కాగితాలు రాసి ఇచ్చిర్రు. దానివల్ల మేము సరే మంచిది, బండి ఉడక ఇక్కడనే పెట్టిపోతాం, డబ్బులు ఇచ్చి తీసుకుపోతామని ఆడ పెట్టిండ్రు. ఈరోజు పోలీసులను అందరూ తీసుకొచ్చి దౌర్జన్యం చేసి పెద్ద పెద్ద నాయకులు ఇన్వాల్వ్ అయ్యిండ్రంట. పెద్ద పెద్ద నాయకులు వచ్చి రాత్రి ఫోన్ చేసి అంత దౌర్జన్యం చేసి మా వీణ కేసులు పెట్టి మిమ్మల్ని జైలు పంపిస్తాం అది దాన్ని సిఐ ఎస్ఐ మాట్లాడుతున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్క రైతు 120 మంది రైతులు ఈసారి వానలు పడి అంతటి పంట నష్టం జరిగింది. క్వింటాల్కు 27 కిలోలు నష్టపోతుంది ఒక్కొక్క రైతు దగ్గర. ఆ రైతు సొమ్ము వీళ్ళు తింటుంటే రైతుకు గవర్నమెంట్ రైతు గవర్నమెంట్ అంటుంది. గవర్నమెంట్ రైతులకు సపోర్ట్ చేయకుండా ఒక దళారీలకు సపోర్ట్ చేసుకుంటా రైతుల మీద కేసులు అందరి మీద కేసులు చేస్తామని చెప్తుంది. పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఇంకా సపోర్ట్ ఉండి పోలీసులు అంతా ఉండి ఈ విధంగా చేస్తున్నారు. దయచేసి రైతులకు న్యాయం జరిగేటట్టు చేయాలని కోరుతున్నాను. నా పేరు స్వామి, పెద్దముద్దునూరు సర్పంచ్.
గత 4వ తారీఖు నాడు మా గ్రామంలో ఈ యొక్క పొట్టెం వెల్గొండ గ్రామానికి చెందిన ఇద్దరు వ్యక్తులు, భూపతి, కృష్ణ అనే వ్యక్తులు పత్తి కొనుక్కుంటున్నారు. పత్తి కొనుక్కుంటే మా గ్రామంలోని రైతులు ఆ యొక్క కాంటల తప్పు ఉందని చెప్పి రైతులు పట్టుకున్నారు. ఒక్కొక్క కాంటకు దాదాపు 9 కిలోలు తప్పు రావడం జరిగింది వాళ్ళు చేసిన వెయిట్లో. అంటే ఒక క్వింటాల్కు దాదాపు 27 కిలోలు వాళ్ళు మోసం జరిగింది. ఆ మోసాన్ని గుర్తించి రైతులు గ్రామంలోని సర్పంచ్ దగ్గరికి ఆ కాంటను తీసుకుపోయి ఆడికి వచ్చారు. ఆడికి వచ్చినప్పుడు మేము వాళ్ళని పిలిస్తే వాళ్ళు ఏమన్నారు, ఆయా పోలీస్ స్టేషన్కి పోదామంటే పోలీస్ స్టేషన్కి వద్దు, ఈయనే మాట్లాడడం, మేము చాలా ఊర్లు వేసినాం, మాకంతా అన్యాయం జరుగుతుంది అని చెప్పి వాళ్ళ ఊర్లో వాళ్ళ బావ అయిన మాజీ సర్పంచ్ సాక్ష్యంగా పెట్టి, అయ్యా మాకు ఏదో సెటిల్ చేయాలంటే రైతులు మేము 24, 27 కిలోలు పోయినా కానీ 20 కిలోలకే కట్టించి, అది కూడా 1000 రూపాయలు అయితే 20 కిలోలకు అయినా మేము మళ్ళీ 900 తగ్గియండి ఆయన మళ్ళీ అడుక్కున్నారు. మళ్ళీ అడుక్కుంటే మళ్ళీ 100 రూపాయలు తీసేసి 8,60,000 అయితే 8 లక్షలు వాళ్ళే బలవంతం లేకుండా వాళ్ళు ప్రశాంతంగా అందరు వ్యక్తుల మధ్యలో వచ్చి మాట్లాడి చెక్కులు ఇచ్చి కాగితాలు రాసిచ్చి ఇక్కడ పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళు చెప్పిన మాట కంప్లైంట్ ఇచ్చారు. మేము అప్పుడు సర్పంచ్ లేకుండా మేము లేకుండా 2 రోజులు తిరుపతి పోయినా వచ్చినాం అన్నాక మళ్ళీ వచ్చిన ఆ మధ్యవర్తి ఎవరైతే ఉన్నారో ఆయన అడిగిన, అయ్యా నీవు దోలిచ్చిన ఆ రోజు రైతులందరూ అడుగుతున్నారు, మళ్ళీ ఏంది వాళ్ళు పైసలు తెస్తలేరంటే, అయ్యా నేను వాళ్ళ తరపున మా అడవిలో కొడుకు వాడు, వానికి ఎందుకు అన్యాయం చేయాలి, మీకు రైతులకు ఎందుకు అన్యాయం చేయాలి, అందరి రైతుల ముందర ఆయన కూడా స్వచ్ఛందంగా మీకు ఏదైనా దేనికైనా రాసిస్తా అని చెప్పి ఆయన కూడా ఒక కాగితం ఓ రైతుకు భూమి రాసిచ్చిండు, ఒకటే దాసరి పిచ్చాను. ఇప్పుడు నన్ను మమ్మల్ని పోలీసు వాళ్ళ స్టేషన్కి తీసుకొచ్చి నన్ను ముఖ్యంగా నన్ను విట్నెస్గా పెట్టి నేను మొత్తం అక్రమంగా చేస్తున్నా, మొత్తం బలవంతంగా రాపించిన, వాళ్ళ రూమ్లు లేసిన, మరి పోలీస్ స్టేషన్లో సిఐ గారు అదే చెప్తున్నారు, ఎస్ఐ గారు అదే చెప్తున్నారు, దళారులకు ఒత్తాసు పలుకుతున్నారు. ఇది మాకు రైతులకు చాలా నేను రైతుల తరపున జైలుకోని కూడా సిద్ధమే, కానీ మా రైతులను మాత్రం ఎలాంటి బాధ పెట్టకండి, వాళ్ళ పైసలు వాళ్ళకి ఇప్పించేటందుకు పోలీసు వాళ్ళని ప్రయత్నం చేయమని చెప్పి నేను వేడుకుంటున్నాను. ఇప్పుడు ప్రూఫ్స్ ఇంకోటి ఆ చిట్టి ఉంది సార్. ఆ రోజు
సర్పంచ్ ఎక్కడ?
మధ్యవర్తికి వచ్చిండో ఆయన పేరు మీద ఆయనకు జమానతుగా చెక్కులు ఇచ్చిండ్రు. దాసరి బుచ్చన్న అనేట ఆయనకు చెక్కులు ఇచ్చిండ్రు. ఆ చెక్కులు ఇచ్చినప్పుడు మేము అయినా మళ్ళీ 3 రోజుల తర్వాత దాసరి బిచ్చన్న ఆయన నీవు ఒప్పుకున్నావు, నీవు ఆయన వాళ్ళ తరపున చెక్కులు తీసుకున్నావు అని కాగితం కూడా రాసిపోయారు. ఆయనకి ఇచ్చినట్టు చెక్కులు ఆయన తరపున చెక్కులు తీసుకున్నావు, మళ్ళీ వాళ్ళు వస్తలేరు ఏందని దాసరి బుచ్చన్నను రైతులు నిలదీసారు. నిన్న నేను కూడా పోలీస్ స్టేషన్కి పోదామా బుచ్చన్నని అడిగినా, అయ్యా పోలీస్ స్టేషన్కి పోదామా మళ్ళీ ఈయనే ఎస్ఐ గారిని పిలిపిస్తామా ఏంటంటే ఏమొద్దు మా ఆడవిల్ల పిల్లాడు మేము మాట్లాడినా కదా ఒప్పిస్తా ఒప్పిస్తా మధ్యాహ్నం వరకు ఉన్నాడు. నిన్న మధ్యాహ్నం వరకు ఉండి తర్వాత రైతులందరూ ఏమన్నా ఒకటి రాశారంటే ఆయన ఇప్పటివరకు ఏం కాగితం రాసలే, వాళ్ళు భూమి రాపించుకున్నామని అంటే నాకు సంబంధం లేదు. అవి అనవసరంగా నన్ను అందులో ఇన్వాల్వ్ చేసి నేను భూమి రాపించుకుని నేను ఎలాంటి రాపియలేదు, నాది ఎలాంటి బలవంతం చేయలేదు. కాగితం భూమి అనే కాగితమే నేను రాసేయలేదు.
మా ఊరిలో ఒక గత 2 నెలల నుండి మోసాలకు పాలు పడుతుండ్రు. ఇద్దరు ముగ్గురు రైతులు వచ్చి కంప్లైంట్ చేసినా నేను ఇంతకుముందు కాంట పట్టుకున్నారంటే అయ్యా మేము చూసిన తేడా వస్తుంది, వాడిని ఎంత చెప్పినా గిట్లే ఉంటుంది, అది ఇది గాలికి ఊగుతున్నందుకు అట్లా తేడా వస్తుంది, ఏం కాదు కరెక్ట్ వస్తుంది అని చెప్పారు. అదేవిధంగా లాస్ట్ మొన్న వచ్చారు, 4 తారీఖు నాడు వచ్చారు. వచ్చినాక నైట్ పూట మా ఊర్లో వడ్ల కొనుగోలు కేంద్రం పెట్టారు. దాంట్లో డౌట్ వచ్చి ఒక రైతు పోయి ఎంత వెయిట్ ఉన్నానో చెక్ చేసుకున్నాడు. వచ్చి మార్నింగ్ పత్తి జోకుతున్నాను, పత్తి కాడికి డౌట్ అంతకుముందే ఉన్నది.
దగ్గరకు వచ్చి చెక్ చేస్తే 10 కిలోలు డిఫరెంట్ వచ్చింది.
ఒక ఎత్తు వెనక 10 కిలోలు.
ఒక ఎత్తు ఇంకా 10 కిలోలు, 3 ఎత్తులు ఒక క్వింటాలకు 27 కిలోలు లాస్ జరిగింది. ఆ లాస్ జరగడం వల్ల పట్టుకున్నారు. నా దగ్గరకు వచ్చిండ్రు. అయ్యా ఇదేంటంటే, అయ్యా సర్పంచ్ గారు మేము కట్టిస్తాం, మమ్మల్ని ఏమనకూడదు అంటే, నేను ఉడక చెప్పిన వాళ్ళు కట్టిస్తున్నారు, ఎవరు ఉడక వాళ్ళని ఒక మాట అనకూడదు, తిట్టకూడదు అంటే, వాళ్ళు అయ్యా మాతో ఇప్పుడు డబ్బులు లేవు, మేము తిరిగి 2-3 రోజుల్లో ఇస్తాము అని చెప్పడం జరిగి కాగితాలు రాసిచ్చి 3 చెక్కులు వాళ్ళ ఇష్టపూర్తిగానే ఇచ్చిపోయారు. ఇప్పుడు ఏమో వచ్చి సిఐ గారికి ఎస్ఐ గారికి చెప్పి మేము బలవంతం చేసినాం, బంధించినాం, కొట్టినాం, అదేవిధంగా మేము ఏమైనా కేసులు పెట్టి అది ఇది దుష్ప్రచారం చేసి మొత్తం గలీజ్ చేసి ఊళ్ళో 200-300 రైతులు ఉండ్రు నష్టపోయిన వాళ్ళు. ఆ రైతులు అదేవిధంగా ఈ రైతులకు ఒక్కరన్నా సర్పంచ్ కానీ మాట్లాడింది, నా వైపున్న ఎంపీటీసీ కానీ రమణారావు గారు కానీ ఎవరినైనా ఏమైనా మాట్లాడి కొట్టినట్టయితే దానికి ఏ శిక్షకైనా మేము రెడీ. ఒక్క రైతన్న మీరు ఇట్లా దూషించి మాట్లాడిండ్రు, కొట్టిండ్రు అదని చెప్పి మీరు అడగండి, అడిగి తెలుసుకోండి.
గత 4వ తారీఖున భూపతి, కృష్ణయ్య, మాసయ్య అనే వ్యాపారస్తులు, పత్తి వ్యాపారస్తులు పత్తి వ్యాపారం చేసే క్రమంలో గత 3 సంవత్సరాలుగా అదే గ్రామంలో వాళ్ళు పత్తి కొనుగోలు చేస్తూ రైతులతో సత్సంబంధాలు ఏర్పడినారు. అటు విషయంలో భాగంగా గత 4వ తారీఖు రోజున వేయింగ్ కాటా విషయంలో తేడా ఉందని చెప్పేసి రైతులు కొంతమంది అతన్ని అటు వ్యాపారస్తుని బంధించి రమణారావు ఇంట్లో బంధించి బలవంతంగా 3 చెక్కులు 10 లక్షలు ఇవ్వాలని చెప్పేసి 10 లక్షలు గాను 3 చెక్కులు బలవంతంగా తీసుకొని అసలు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకుండా అవి వచ్చేదాకా బంధించిన క్రమం మీద నిన్న దరఖాస్తు ఇవ్వడం జరిగింది. అటు దరఖాస్తు మీద కేసు నమోదు చేయడం జరిగింది. దాంట్లో 384 కింద కొండన్న అనే గతంలో అంతకుముందు కొండన్న అనే వ్యక్తి పత్తి లారీకి 5,000 చొప్పున మాకు మామూలు ఇవ్వాలి అని చెప్పి అడిగితే అతను ఎందుకు ఇవ్వాలో, ఆల్రెడీ గ్రామ పంచాయతీ మేము పేమెంట్ చేస్తున్నాము, కొత్తగా మళ్ళీ మీకెందుకు ఇవ్వాలనే క్రమంలో మాట ఇది మనసులో పెట్టుకుని కావాలని ఉద్దేశంగా నిన్న వేయింగ్ తేడా ఉందని చెప్పేసి వాళ్ళని బంధించి వాళ్ళ దగ్గర నుంచి 3 చెక్కులు బలవంతంగా తీసుకున్న కంప్లైంట్ మీద వచ్చింది. ఆ కంప్లైంట్ మీద కేసు ఆల్రెడీ విచారణలో ఉన్న భాగంలో విచారణలో ఉండగానే మళ్ళీ తిరిగి అటు వెహికల్ DCM వెహికల్ని కూడా వాళ్ళ దగ్గర పెట్టుకొని ఇవ్వకపోయేసరికి నిన్న మళ్ళీ మధ్యవర్తిగా ఆ చెక్కులకి మధ్యవర్తిగా ఉన్నటువంటి బిచ్చన్ అనే వ్యక్తి దగ్గర నిన్న మరలా పోలీసు వాళ్ళు చెప్పినా కూడా మరలా నిన్న ఆ బిచ్చన్న వ్యక్తి దగ్గర నుంచి బలవంతంగా ఒక ఎకరా పొలాన్ని, నువ్వు మధ్యవర్తిగా ఉన్నావు కాబట్టి నీ ఎకరా పొలం మాకు రాసియాలని చెప్పేసి బలవంతంగా రాపిచ్చారని కంప్లైంట్ మీద కేసు నమోదు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మా ఎస్ఐ గారు అక్కడ ఉన్న సీజ్ చేసిన వాళ్ళ ఆధీనంలో ఉన్న వెహికల్ని తీసుకురావడం జరిగింది. దీని మీద విచారణ చేస్తుంటే రైతులు కూడా మాకు అన్యాయం జరిగిందని చెప్పేసి మాకు కాటా వేయింగ్లో తేడా ఉంది, మాకు డబ్బులు అందు నష్టపరిహారం కింద మేము 10 లక్షలు రాపించుకుని అంటున్నారు. దీని మీద కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నాము. ఫర్దర్గా ముందుకు వెళ్తాం.
సార్, ఫిర్యాదుదారు పేరు చెప్పండి సార్.
ఫిర్యాదు పేరు భూపతియా? భూపతి.